Hello everyone, welcome back to our channel Anu Telugu diaries. అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నేను కూడా సూపర్ ఫైన్గా ఉన్నానన్నమాట. సో యాజ్ యూజువల్ ఫైవ్ ఓ క్లాక్కే మెలకు వచ్చేసింది అనమాట. స్లో బట్ ఏంటంటే సండే కదా, సండే అనేసి స్లోగా వర్క్స్ అవి స్టార్ట్ చేశాను. Because Sunday హాలిడేనే కదా, కంగారు కంగారుగా చేయాల్సిన పని లేదు. అండ్ కొంచెం టైం ఉన్నట్టు కూడా ఉంటుందిలే అనుకుని ఇంకా స్లోగా స్టార్ట్ చేశాను అనమాట. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా స్టార్ట్ చేసుకున్న వర్క్ అయితే మాత్రం కొంచెము, because ఎర్లీగా లేచాను కాబట్టి వర్క్ ఎట్లైనా తొందరగానే అయిపోతుంది. బట్ సండే అనేసరికి కొంచెం లీజర్గా చేసుకోవాలి అన్న ఫీలింగ్లో ఉంటాం కదా, సో దానికోసం అనమాట. అండ్ కమింగ్ టు resolutions గురించి మాట్లాడాలి అంటే కనుక మన లైఫ్లో ప్రతి ఇయరు కొత్త ఇయర్ అనేది ఉంటుందన్నమాట. సో అలా కొత్త క్యాలెండరు, కొత్త హోప్స్, కొత్త డ్రీమ్స్ అన్నీ న్యూ న్యూగా స్టార్ట్ చేయాలి అని అనుకుంటాం. అందులో మోస్ట్ కామన్గా ఉండేది ఏంటంటే న్యూ ఇయర్ resolutions. ఈసారి ష్యూర్గా ఎర్లీ మార్నింగ్ లేవాలి, డైలీ ఎక్సర్సైజ్ చేయాలి, బాగా చదువుకోవాలి, మనీ సేవ్ చేయాలి, మొబైల్ టైం తగ్గించాలి, ఇలా మిలియన్స్ ఆఫ్ ప్రామిసెస్ మనకి మనమే చాలా లిస్ట్ అవుట్ చేసుకుంటూ ఉంటామన్నమాట. బట్ కొన్ని రోజులకి మనం చేసుకున్న ఆ లిస్ట్ అవుట్ చేసుకున్నవన్నీ కూడా మర్చిపోతామన్నమాట లైఫ్ రొటీన్లో. సి ఎప్పుడైనా సరే ఒక స్పార్క్ అనేది స్లోగా తగ్గిపోతూ ఉంటుంది. బట్ మనం దాన్ని అబ్జర్వ్ చేసుకోం. Because ప్రాబ్లమ్కి రిజల్యూషన్ సెట్ చేయడం కాదు, దాన్ని ఫాలో అవ్వడం నేర్చుకోవాలి. అందరి లైఫ్లో సక్సెస్ అనే వర్డ్ స్లోగా స్టెప్ బై స్టెప్ ఉంటుంది. ఒక చిన్న స్మాల్ హ్యాబిట్ ఒక బెటర్ వర్జన్ని తయారు చేసుకోవచ్చు. జస్ట్ ఇవాళ ఒక్క టెన్ మినిట్స్ నడిచామనుకోండి, నెక్స్ట్ వీక్ ట్వంటీ మినిట్స్ వరకు నడవగలుగుతాం. ఇవాళ one rupee two rupees save చేస్తే అవి ఒక టూ త్రీ ఇయర్స్లో చాలా బిగ్ అమౌంట్గా కనిపిస్తుంది అనమాట మనకి. సో ప్రోగ్రెస్ అనేది స్లోగా ఉంటుంది, కానీ ప్రోగ్రెస్ అయితే చేసుకోగలుగుతున్నాం కదా డే బై డే. సో ఈ న్యూ ఇయర్ స్టార్ట్లో కూడా మనం ఒక రిజల్యూషన్ని ఫిక్స్ చేసుకుందాం. అది స్మా చిన్నగా ఉన్న పర్వాలేదు, పెద్దదైనా పర్వాలేదు, but one month two months complete అయ్యాక నెక్స్ట్ లెవెల్కి మనం రీచ్ అవుతున్నామా లేదా, వితౌట్ ఎనీ సెల్ఫ్ డౌట్ అలా ఉన్నామా లేదా అనేది చూసుకోవాలి. ఎస్, మోటివేషన్ అనేది తగ్గుతూ ఉంటుంది, డైలీ బేసిస్లో మోటివేషన్స్ తగ్గిపోతూ ఉంటాయి. బట్ ఆ టైంలో కూడా మనల్ని మనం స్ట్రాంగ్గా చేసుకుని ఆ రిజల్యూషన్స్ని మర్చిపోకుండా ఇది చేయగలుగుతున్నామా లేదా అని చెక్ చేసుకుని అవసరమైతే మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు మనం.
మళ్ళీ స్టార్ట్ చేయడంలో తప్పేం లేదు కదా. సో మళ్ళీ స్టార్ట్ చేసుకుంటూ నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ఈ ఇయర్ తీసుకున్న ప్రామిస్ని మనం అచీవ్ చేసుకున్నామా లేదా అనేది చూసుకోవాలన్నమాట. సో this year అస్సలు నేను గివ్ అప్ అవ్వకుండా చూడాలి అనే అనుకుంటున్నాను అనమాట. సో నేను తీసుకున్న resolutions ఏంటి ఈ ఇయర్ అనేది మాత్రం కొన్ని లిస్ట్ అవుట్ చేసుకున్నాను. I don't know అందులో ఎన్ని ఎంతవరకు నేను ఫుల్ఫిల్ చేసుకోగలుగుతానా లేదా అనేది. అందులో మెయిన్ పెట్టుకున్నది ఏంటి అంటే నేను తీసుకున్న ఛానల్స్లో, I mean నేను రన్ చేస్తున్న ఛానల్స్లో నెక్స్ట్ ఇయర్ నుంచి without break, with for not mere రీజన్స్కి తప్ప మిగిలిన అన్ని టైమ్స్లో కూడా నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేయాలి అనుకుంటున్నాను అనమాట. ఏదో పెద్ద రీజన్ ఉంటే తప్ప, because కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి, అట్లాంటప్పుడు మనం వీడియోస్ చేయలేము. అలాంటివి కాకుండా మిగిలిన అన్ని డేస్లో ప్రతిరోజు కూడా వితౌట్ టేకింగ్ బ్రేక్ నేను వీడియోస్ అనేవి చెయ్యాలి, అప్లోడ్ చేయాలి అని అనుకుంటున్నాను అనమాట. And my dream project Shloka to soul, అది ఆల్రెడీ ఇంగ్లీష్లో స్టార్ట్ చేశాను. బట్ డ్యూ టు నా పర్సనల్ రీజన్స్ వల్ల దాంట్లో కూడా కొంచెం బ్రేక్ తీసుకున్నాను అనమాట. సో అది కూడా అక్కడ ఫుల్ఫిల్ చేసుకుంటూ దాన్ని కూడా కవర్ చేయాలి. అండ్ తెలుగులో కూడా స్టార్ట్ చేయాలి దాన్ని. తెలుగులో కూడా నేమ్ అనేది ఇంకా వెతుకుతున్నాను అనమాట. If in case ఎవరికైనా మంచి నేమ్ అనిపిస్తే కనుక చెప్పండి కంపల్సరీగా. దేనికి ఏంటి అనుకుంటే కనుక మీరు శ్లోకా టు సోల్ అనే ఛానల్ని కనుక చూస్తే మీకు అర్థమవుతుందనమాట. సో తెలుగులో కూడా ఒక మళ్ళీ స్టార్ట్ చేయాలి విడిగా అనేసి అనుకుంటున్నా. సో దాన్ని కూడా స్టార్ట్ చేయాలి, దాంట్లో కూడా వితౌట్ ఎనీ బ్రేక్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయాలి అన్న ఉద్దేశం, అది నా పెద్ద రిజల్యూషన్ అనమాట ఫర్ నెక్స్ట్ ఇయర్కి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా నేను విజన్ బోర్డ్ లాగా చేసుకుని పెట్టుకోవాలి ఈసారి అనేసి అనుకుంటున్నాను. జస్ట్ ఏంటంటే విజన్ బోర్డ్ లాగా చేసుకుని పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి డైలీ దాన్ని చూస్తూ ఉంటాం కదా, ఎదురుగుండా కనిపిస్తూ ఉంటుంది అంత పెద్ద డిస్ప్లే బోర్డు. సో మనకి ఆబ్వియస్లీ పించ్ చేసినట్టు ఉంటుంది అనమాట. This is what, ఇది నువ్వు చెయ్యాలనుకున్నావు, ఇది నువ్వు చెయ్యలేకపోయావు, సో ట్రై ట్రై ఆన్, దానికి వేరే ఏదన్నా ఉందా లేదా ట్రై ఆన్ చేద్దాము అనేసి అనుకుంటాం కదా. సో అలా గో ఆన్ అవ్వడానికి అండ్ చూసినప్పుడల్లా మనకి ఒక పించ్ లాగా అనిపిస్తుంది అనమాట అది, ఎస్ ఇది నేను చెయ్యాలి చెయ్యాలి అనేసి. సో అలా ఉంటుంది అన్న ఉద్దేశంతో విజన్ బోర్డ్ లాగా చిన్నది క్రియేట్ చేయాలి అనుకుంటున్నాను అనమాట. Because every year నేను నా నోట్స్లో రాసుకుంటాను టు do లిస్ట్లో, this year నాకు ఇది కావాలి, ఇది చేసుకోవాలి, ఇది నేను అచీవ్ చేయాలి అలాగనమాట. సో బట్ నెక్స్ట్ ఇయర్ ఏంటి అంటే మాత్రం కంపల్సరీగా వితౌట్ ఎనీ బ్రేక్ వ్యూస్ వస్తున్నాయా, నాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారా తగ్గుతున్నారా, ఇవన్నీ పక్కన పెట్టేసి నేను చెప్పాలి అనుకున్నది మాత్రం నా వీడియోస్ని నేను అప్లోడ్ చేసి పెడుతూ ఉంటానన్నమాట. అండ్ not only that, మంచి కంటెంట్ ఇవ్వాలి. సబ్స్క్రైబర్స్ నన్ను ఊరికనే సబ్స్క్రైబ్ చేసుకోరు కదా, ఏముంటుంది ఊరికనే సబ్స్క్రైబ్ చేసుకుంటే. అండ్ కంటెంట్ కూడా మంచి కంటెంట్ ఇస్తూ చేయాలి అన్న ఇదిలో దాన్ని టార్గెట్గా పెట్టుకున్నాను అనమాట రిజల్యూషన్లో. సో న్యూ ఇయర్ రిజల్యూషన్ అయితే రెడీగా ఉంది. But thinking of vision board vision board కూడా రెడీ చేసిన తర్వాత మీకు కంపల్సరీగా దాన్ని కూడా పెడతానమాట వీడియో దానికి సంబంధించి కూడా. And coming to this Sunday రోజు తీసిన వ్లాగ్ అనమాట. సండే రోజు morning as usual works complete అయిపోయిన తర్వాత సండే రోజు కుకింగ్ వ్లాగ్ అయితే మాత్రం ఏమీ షూట్ చేయలేదు, నార్మల్గానే చేశానమాట. అండ్ లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ నుంచి చెర్రీకి కొంచెం స్టేషనరీ అవి తీసుకోవాలి అనేసి స్టేషనరీ షాప్కి వెళ్ళామన్నమాట. సో ఇంటికి దగ్గరలో ఉంది, కొంచెము కొంచెం వాకబుల్ వెళ్ళండి. సో అక్కడ స్టేషనరీ షాప్కి వెళ్ళి అక్కడ స్టేషనరీ ఐటమ్స్ అన్నీ తీసుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత యాజ్ యూజువల్ మండేకి కావాల్సిన ప్రిపరేషన్ వర్క్స్ అవి ఉంటాయి కదా, I mean dosa batter, idli batter, vegetables ఇలాంటివే కదా. సో అవన్నీ సెట్ చేసుకున్నాను అనమాట. ఇంకా మేము తిరిగి రిటర్న్ అయ్యే టైంకి పిల్లలందరూ ఆల్రెడీ రోడ్డు మీదకి వచ్చి ఆడుతున్నారనమాట. సో చెర్రీ కిట్టు వెంటనే ఆ గ్యాంగ్లో జాయిన్ అయిపోయారు ఇమీడియట్గా అనమాట. అసలు చెర్రీ కిట్టు అంతే ఉన్నాడు కానీ వాళ్ళతో సమానంగా ఆడతాడు. So that's it for Sunday's vlog అనమాట. Thank you so much for watching this video and please subscribe to my channel Anu Telugu Diaries. Thank you so much. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much. In case ఎవరైనా మర్చిపోతే కనుక please subscribe to my channel Anu Telugu Diaries. Please like, share, comment and don't forget to hit the bell icon for further notifications and daily updates. Thank you.